Hi friends, welcome to MahiYummy Vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఎమ్మీ టేస్టీ దోశ అండి. ఇది ఇప్పటివరకు యూట్యూబ్లో ఉందో లేదో కూడా నాకు తెలియదు, అంత చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే అప్పటికప్పుడు సడన్గా నాకు ఒక థాట్ వచ్చి అలా చేశాను అన్నట్టు. చూడండి లోపల కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. పిల్లలకి కూడా చూడడానికి ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సూపర్ ఎమ్మీగా ఉంది. ఒక రెండు దోశలు తినేసామంటే మనకి లంచ్కి కూడా సరిపోతుంది. లంచ్ చేసేంతవరకు కూడా ఫుల్ ఉంటుంది. మనకు కుకింగ్ చేసుకునే టైం లేనప్పుడు కూడా ఇలాంటి దోశలు వేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందు కొంచెం లైట్గా వాటర్ తీసుకుని అందులో ఉప్పు, కారం, ఇది మనము ఎగ్ మిశ్రమం కలుపుకోవడానికి ఇలా వాటర్ వేసి గరం మసాలా కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా గడ్డలు కట్టకుండా ఉంటుంది. కొంచెం లైట్గా వాటర్ తీసుకొని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా తీసుకున్నాను. ఇవి మొత్తం కూడా మనకి ఇలా బాగా కలిసేట్టు కలుపుకోవాలి, ఉండలు లేకుండా. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ మిశ్రమం మొత్తం కూడా మనకు బాగా కలిసేట్టు కలుపుకున్నాక ఇందులో మనము మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఒక త్రీ వేసుకున్నాను. నాకు త్రీ వేసుకుంటే ఒక సిక్స్ దోశలు అయ్యాయి. అది మనము వేసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. ఇలా ఎగ్స్ కూడా వేసుకున్నాక బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేస్తే మనకు అంత ఫ్లఫీగా వస్తుంది దోశ పైన ఆమ్లెట్ అనేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా బీట్ చేసుకోవాలి. చూసారా, ఇలా బీట్ చేసుకుంటూనే ఉండాలి. మనం ఎంత బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుంది. ఓకేనా. ఇప్పుడు ఇందులో మనము మెయిన్ ఇంగ్రీడియంట్స్ క్యారెట్ తురుము, ఆనియన్స్ సన్నగా తరుక్కోవాలి, కొత్తిమీర, ఈ మూడు వేసి ఈ ఎగ్ మిశ్రమంలో ఈ మూడు కలిపేసి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఇలా మనకు బ్యాటర్కి సరిపడినంత కలుపుకోవాలి. నేనైతే ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను, టూ క్యారెట్స్, కొత్తిమీర, ఆనియన్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంది. పిల్లలకి ఇలా మనం డైరెక్ట్ అందులో కలిపి వేసామంటే వాళ్ళకి వేరే సెట్ దాన్ని సపరేట్ చేసి తీసేసే ఛాన్స్ ఉండదు. ఇలా తినని పిల్లలకి ఇలా చేసామనుకో చూడ్డానికి దోశ కలర్ఫుల్గా ఉంటుంది, వాళ్ళతో మనం అన్నీ కూడా తినిపించినట్లు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి దోశ బ్యాటర్, ఇది వచ్చేసి మనం కలుపుకున్న మిశ్రమం. కొంతమంది పిల్లలు డైరెక్ట్ క్యారెట్ ఇస్తే తినరు, కొత్తిమీర వేస్తే తినరు, పక్కకు వేరు పెడతారు. మనం ఇలా దోశలో కలిపి ఇచ్చామనుకోండి వాళ్ళు తీయడానికి ఛాన్స్ ఉండదు, అందులో స్టిక్కీ అయిపోతుంది, కలర్ఫుల్గా కనిపించగానే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. సో ఇలా మనం దోశ అయితే ఫస్ట్ పెనం పెట్టుకొని ఇలా దోశ వేసుకోవాలి. మీకు ఎంతమందికి ఈ దోశ తెలుసు, మీరు ఎవరైనా ఇప్పటివరకు వేసారా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఆ లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. ఇలా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన మనం ముందు కలిపి పెట్టుకున్న ఎగ్ మసాలా మిశ్రమం ఉంది కదా, అది వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్లు మనం దోశ మొత్తానికి కూడా స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఇలా మీకు ఇంకా క్యారెట్, ఆనియన్ ఎక్కువ కావాలంటే పైనుంచి కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసి మనము ఎంత ఎంత బాగా అంటే అంత బాగా టూ సైడ్స్ కాల్చుకోవచ్చు. మనం పైన స్ప్రింకిల్ చేయట్లేదు, డైరెక్ట్ అందులో మిశ్రమంలో కలిపాము కాబట్టి దోశని టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనము పైనుండి స్ప్రింకిల్ చేసుకుంటే దోశ టూ సైడ్స్ కుక్ చేయడానికి వీలు కాదు. సో అందుకే ఇలా చూసారా, మొత్తం ఆ ఎగ్ మిశ్రమంలో స్టిక్కీ అయిపోయింది దోశకి. ఇలా టర్న్ చేసుకున్నాక చూసారా ఎంత బాగా ఫ్రై అయింది చూడండి. మనకి చూస్తేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. దోశ ఎంత పల్చగా సన్నగా వచ్చింది చూడండి. అలాగే ఇప్పుడు మేము పల్లీ చట్నీ విత్ కరివేపాకు కారంతో అయితే సర్వ్ చేసుకున్నాము. మీకు మీ దగ్గర ఏ చట్నీ ఉంటే దాంతో సర్వ్ చేసుకోండి. టమాటో చట్నీ, పల్లీ చట్నీ, ఇంకా అల్లం చట్నీ, దేంతో అయినా తిన్నా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. డెఫినెట్గా మీరైతే ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను చూడండి ఇలా. ఇంకా మెయిన్గా క్యారెట్ తినని పిల్లలకైతే ఇది ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి వా మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. చాలా చాలా వెరైటీ రెసిపీస్ అయితే ఉన్నాయి. సింపుల్ అండ్ ఈజీ, వెరీ టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ఒకసారి ఛానల్ అయితే చెక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ మొత్తం ఒకసారి చూడండి. Thank you, bye bye.